మొన్న జరిగిన సంఘటన దగ్గర నుంచి ఎవరిని చూసినా అనుమానంగానే ఉంది. కానీ విచిత్రం ఏంటంటే ఆవిడ్ని ఎంత పిలిచినా సరే వెనక్కి తిరగలేదు. కనీసం తిరిగి చూడడం కాదు కదా, ఏమీ సమాధానం చెప్పకుండా కంగారుగా పరిగెత్తుకుంటూ మరీ వెళ్ళిపోయింది అని అనసూయ అంటూ ఉంటుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే కార్తీక్ అయితే తను ఎవ్వరో అసలు ఎందుకు వచ్చిందో మొత్తం నేను తెలుసుకుంటాను అనసూయ గారు, తెలుసుకుంటాను, ఖచ్చితంగా అది తెలుస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడు ఇక కార్తీక్ మాటలకి అనసూయ అయితే త్వరగా తెలుసుకో బాబు, దీపని మనం ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది అనసూయ. ఇంతలో కార్తీక్ అయితే అసలు ఇంటికి ఎవరు వచ్చింది అని కనిపెట్టాలి అని తన ఫోన్లో అయితే చూస్తాడు. అప్పుడే ఇక పారిజాతం తన ఇంటికి వచ్చిందని కార్తీక్ అయితే తెలుసుకుంటాడు. ఇక తెలుసుకొని, పారిజాతం అమ్మమ్మ నువ్వే నా మారువేషంలో ఇక్కడికి వచ్చింది, నీ సంగతి ఇక్కడ కాదు తాతయ్య దగ్గరే తెలుస్తాను, చూస్తూ ఉండు, నేను ఇచ్చే షాక్కి నువ్వు ఎలా షాక్ అయిపోయి ఉండిపోతావో అని అంటూ ఉంటే ఇక అప్పుడే కార్తీక్ అయితే ఈ రోజుతో ఈ పారిజాతం పని అయిపోయింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. తరువాత పారిజాతం ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన పారిజాతాన్ని చూసి జోష్న ఆనందపడుతూ, వచ్చావా గ్రాని, నీకోసమే ఎదురు చూస్తున్నాను, అక్కడ ఇన్ఫర్మేషన్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక పారిజాతం అయితే, ఏంటి ఇన్ఫర్మేషన్ తీసుకునేది, నువ్వేమన్నా నన్ను గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని రమ్మన్నావా? ఆ దీప ఇంట్లో ఏం జరుగుతుందో చూసి రమ్మన్నావు. ఎవ్వరికీ కూడా అనుమానం రాకుండా ఒక చిత్తు కాగితాలు అమ్ముకునే దానిలాగా నా నగలు మేకప్ మొత్తం కూడా తీసేసి నేను దీప ఇంటికి వెళ్ళాను. కానీ కనికరం లేని వాళ్ళు ఆ రోజు వాళ్ళు దీప ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను ఎన్నెన్ని మాటలు అన్నారో తెలుసా అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జోష్న అయితే, నిన్ను వాళ్ళు చూడనప్పుడు నిన్నెందుకంటారు అని జోష్న అడుగుతూ ఉంటే, వాళ్ళు నన్ను చూడలేదు, కానీ చూసే అవకాశం వచ్చినా పారిపోయి వచ్చేశాను. నేను అక్కడికి వచ్చింది అనుమానం కలిగింది అనసూయకి. అప్పుడే మళ్ళీ నన్ను తను ఎక్కడ గుర్తుపెట్టి గొడవ చేస్తుందా అని భయంతో వచ్చేశాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జోష్న అయితే, అసలు ఈ పనిని నీకు అప్పచెప్పి నేను చాలా పెద్ద తప్పు చేశాను గ్రాని, నీకు అప్పచెప్పకుండా ఉండాల్సింది అని అంటూ ఉంటే, ఏంటే అలా మాట్లాడుతున్నావు, అయినా నువ్వు నన్ను ఈ పనిని చేయమన్నావు, నేను చెయ్యలేనని చెప్పేశాను. ఇక నన్ను మాత్రం ఈ విషయంలో అస్సలు కూడా దూర్చొద్దు, నువ్వేం చేసుకుంటావో చేసుకో అని అంటూ ఉంటుంది పారిజాతం.
ఇంతలో ఇక దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. జ్యోత్స్నలో చాలా మార్పు వస్తుంది. జ్యోత్స్న ఏం చేస్తుందో కూడా తెలియడం లేదు. ఇప్పుడు మాత్రం నేను జ్యోత్స్న గురించి గట్టిగానే నిర్ణయాలు తీసుకోవాలి అని అనుకుంటూ వెంటనే ఇక గౌతమ్కి కాల్ చేస్తాడు దశరథ. అప్పుడే దశరథ ఫోన్ చేయడం చూసి గౌతమ్ షాక్ అయిపోతూ చెప్పండి అంకుల్ అని అడుగుతూ ఉంటాడు. నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బాబు అని అనగానే చెప్పండి అంకుల్ పర్వాలేదు అని అంటూ ఉంటాడు గౌతమ్. ఏమీ లేదు బాబు, నువ్వు మీ నాన్న వాళ్ళతో మాట్లాడి జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడానికి ఒప్పిస్తానని చెప్పావు కదా, ఏమైందా సంగతి అని అడుగుదామని ఫోన్ చేశాను అని దశరథ అంటూ ఉంటాడు. అప్పుడే గౌతమ్ అయితే నేనేమో మీరెప్పుడు నాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా అని నేను ఎదురు చూస్తున్నాను అంకుల్ అని గౌతమ్ చెప్పడంతో అప్పుడే ఇక ఒక్కసారి దశరథ ఆనందపడుతూ ఉంటాడు. సరే బాబు, ఈరోజు ఈవినింగ్ మా ఇంటికి వచ్చేయండి, పెళ్లి విషయాలు మాట్లాడుకుందాం అని దశరథ అయితే చెప్తూ ఉంటాడు. ఇక దశరథ ఆ మాట చెప్పంగానే చాలా ఆనందపడుతూ ఉంటాడు గౌతమ్ అయితే. ఇక దీపని ఫినిష్ చేసేసి జ్యోత్స్న మెడలో తాళి కట్టాలనుకున్నాను, అలాగే జరిగింది. ఇప్పుడు నేను జ్యోత్స్నది పెళ్లి గురించి మాట్లాడడానికి వెళ్తున్నాము అని అనుకుంటూ గౌతమ్ ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే ఇలా మీ డాడీ ఫోన్ చేశారు అని జ్యోత్స్నకి మెసేజ్ పెట్టాలనుకుంటాడు గౌతమ్. మెసేజ్ కన్నా డైరెక్ట్గానే వెళ్ళి సర్ప్రైజ్ చేస్తే బాగుంటుంది కదా అని అనుకుంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఇక గౌతమ్ అయితే తన పేరెంట్స్ని తీసుకొని శివనారాయణ ఇంటికైతే వస్తాడు. అలా శివనారాయణ ఇంటికి వచ్చేసరికి ఒక్కసారే జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి గౌతమ్, మీ అమ్మా నాన్నతో సహా వచ్చేసావు అని అడుగుతూ ఉంటే, అవును నేను మా అమ్మా నాన్నతోనే కలిసి వచ్చాను, ఎందుకో చెప్పనా, మనిద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించడానికి అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక షాక్ అయిపోతూ అప్పుడే ఇక శివనారాయణ బయటికి వస్తాడు. శివనారాయణ వచ్చారా బాబు, మీ గురించే ఎదురు చూస్తున్నాము అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఏంటి తాతయ్య ఇది, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా పెళ్లి ముహూర్తాలు పెట్టించడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అదేంటి జ్యోత్స్న, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనని చెప్పావు కదా అని అంటూ ఉంటాడు గౌతమ్. చెప్పాను గౌతమ్, కానీ ఇప్పుడు పరిస్థితి వేరు కదా, అందుకని నేను కొన్ని రోజులు ఆగాక నా నిర్ణయాన్ని చెప్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నువ్వు అంకుల్ గురించేగా ఆలోచిస్తున్నావు, అంకులే మమ్మల్ని ఇంటికి రమ్మని ఇన్వైట్ చేసింది, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటే, ఏంటి డాడీ నాకు తెలియకుండా గౌతమ్ని ఎందుకు ఇన్వైట్ చేశారు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అదేంటమ్మా, గౌతమ్ అంటే చాలా ఇష్టమన్నావు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నామని కూడా చెప్పావు, ఇంతలో ఇలా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు దశరథ. అంటే మీకు ఇప్పుడు దెబ్బ తగిలింది, ఇంట్లో పరిస్థితులు కూడా బాగాలేదు కదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే సుమిత్ర అయితే, చూడు జ్యోత్స్న, నువ్వేమో బ్లడ్ ఇచ్చి దీపని కాపాడావు. ఇక ఆ దీప కృతజ్ఞతతో అస్సలు కూడా మీ నిశ్చితార్థాన్ని ఆపడానికి రాదు. ఆ గ్యారంటీ అయితే నేను ఇస్తాను. ఎందుకంటే జ్యోత్స్ననే దీపకి బ్లడ్ ఇచ్చి కాపాడింది అని చెప్పేస్తుంది సుమిత్ర. అది విని గౌతమ్ ఇంకా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి జ్యోత్స్న ఇలా చేసిందేంటి? నన్నేమో దీపని చంపించమని, తనేమో మంచినీళ్ళు ఇచ్చి దీపని కాపాడిందా? అసలు తను మనిషేనా? ఎందుకు ఇలా చేసింది? మా పెళ్ళికి దీపే అడ్డని చెప్పినా జ్యోత్స్న దీపని నేను పొడిపించేలా చేసింది. ఇప్పుడేమో తీరా తనతో నేను పెళ్ళికి ఒప్పుకునేసరికి ఇప్పుడేమో పెళ్లి చేసుకునే వయసు కాదు అని చెప్తుంది. లేదు, నేను గట్టిగానే అడగాలి అని గౌతమ్ అయితే నేను ఒక్కసారి జ్యోత్స్నతో పర్సనల్గా మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పర్సనల్గా అని చెప్పి పక్కకి తీసుకువెళ్తాడు. ఇక గౌతమ్ అయితే అడుగుతూ ఉంటాడు జ్యోత్స్నని, ఏంటి జ్యోత్స్న ఇది? నా చేతేమో ఆ దీపని పొడిపించావు, ఆ దీపని చంపించావు, చంపించాలని చూసావు, మరి ఇప్పుడేంటి నువ్వు చేస్తున్న పనేంటి? దీపని ఎందుకు రక్షించావు? దీపకి ఎందుకు బ్లడ్ ఇచ్చావు అని అడుగుతూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే ఎందుక మన పెళ్ళి జరగడానికే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అవును, మన పెళ్ళి జరగడానికే చావు బతుకుల మధ్య ఉన్న తనని బ్లడ్ ఇచ్చి కాపాడానని తనకి కొంచెం ఎక్కడో విశ్వాసం ఉంటుంది. అందుకని ఆ చనువునే నేను తీసుకొని ఇప్పుడు తనకి నేను ఇలా చెప్తున్నాను అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే గౌతమ్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక గౌతమ్ అయితే, అసలు నువ్వెందుకు ఇలా చేస్తున్నావో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు గౌతమ్. అప్పుడే జ్యోత్స్న అయితే, ఇదంతా కూడా మన పెళ్ళి అవ్వడానికే చేస్తున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక గౌతము అందరూ కూడా మాట్లాడుకుంటుండగా కార్తీక్ అయితే అక్కడికి వస్తాడు. కార్తీక్ని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. గౌతమ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక కార్తీక్ రావడం చూసి శివనారాయణ, ఎందుకు వచ్చావు? నా మనవరాలు పెళ్లి కుదురుతుంది, మళ్ళీ ఆ పెళ్లి చెడగొట్టడానికి మీ ఆవిడ రాలేక నిన్ను పంపించిందా అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక శివనారాయణ మాటలకి, ఆగుతాత, అసలు ఎందుకు వచ్చావని నన్ను ప్రశ్న వేశావు, నేను సమాధానం చెప్పకుండానే ఎందుకు నువ్వు అన్ని మాటలు అంటున్నావు? నీ మనవరాలు పెళ్లి చెడగొట్టడానికి నేను ఇక్కడికి రాలేదు, నా భార్య కూడా నన్ను పంపించలేదు, కానీ నేను ఈరోజు ఒక కారణంగానే ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటా కారణం అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. నా భార్యని ఎవరు చంపించాలని చూశారో, ఎవరు పొడిచారో నాకు తెలిసిపోయింది అని అంటూ ఉంటాడు కార్తీక్. అది విని ఒక్కసారే గౌతమ్, జ్యోత్స్న ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ, ఇక గౌతమ్ అయితే ఏంటి జ్యోత్స్న అంటే ఇదంతా కూడా మనిద్దరం కలిపే చేయించామని కార్తీక్ కనిపెట్టేశాడా అని అనుకుంటూ ఇద్దరు కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. అప్పుడే ఇక దశరథ గౌతమ్ జ్యోత్స్న ఇద్దరు కూడా కంగారు పడడం చూసి వీళ్ళిద్దరూ కంగారు పడుతున్నారేంటి, అసలు నిజంగానే ఇప్పుడు దీప మీద అటాక్ చేయించింది కూడా జ్యోత్స్ననేనా? మరి జ్యోత్స్న భయపడుతుందంటే అర్థం ఉండాలి, గౌతమ్ కూడా భయపడుతున్నాడేంటి అని దశరథకి అనుమానం వస్తుంది. నీ భార్యని చంపిన వాళ్ళు, చంపాలనుకున్న వాళ్ళు ఎవరో తెలిస్తే మా దగ్గరికి రావడం ఏంటి, పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చు కదా అని శివనారాయణ అంటూ ఉంటాడు. మీ ఇంట్లోనే నా భార్యని పొడిపించాలని చంపించాలనుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. బావకి నిజం తెలిసిపోయింది, అందుకనే బావ ఇలా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నేను ఎలా తప్పించుకోవాలి? ఇప్పుడు గనక గౌతమ్ పేరు బావ చెప్పాడంటే ఇదంతా జ్యోత్స్ననే చెయ్యమందని ఖచ్చితంగా కూడా గౌతమ్ నా పేరే చెప్తాడు. అప్పుడు నేను అడ్డంగా దొరికిపోతాను. ఇదేంటి ఇలా జరుగుతుంది అని జ్యోత్స్న వణికిపోతూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్న, నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా, ఏంటి పారు చెప్పు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక పారిజాతం, ఏంట్రా నన్ను అడుగుతున్నావు, నీ భార్యని చంపాలనుకున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడుగు అని అంటూ ఉంటే నా భార్యని చంపాలనుకున్న వ్యక్తి ఇక్కడే ఉందని చెప్తున్నాను కదా పారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి మరి నీ భార్యని చంపాలనుకున్న వాళ్ళు ఎవరో చెప్పు, చెప్తే మేం కూడా అసలు వాళ్ళెవరో ఎందుకు చేశారని నిలదీస్తాం కదా అని సుమిత్ర అంటూ ఉంటే అవునరా కార్తీక్, వాళ్ళెవరో చెప్తేనే కదా తెలిసేది అని అంటూ ఉంటాడు దశరథ. చెప్పండి శివనారాయణ గారు, ఒకవేళ నా భార్యని చంపాలనుకున్న వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటే మీరేం చేస్తారు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక శివనారాయణ ఏం చేస్తానా, వెంటనే వాళ్ళని పోలీసుల్ని పిలిపించి అరెస్ట్ చేయిస్తాను అని అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే జ్యోత్స్న కూడా ఎలా వణికిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక కార్తీక్ అయితే నా భార్యని చంపించాలనుకుంది పారిజాతం అని అంటూ కార్తీక్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి జ్యోత్స్న గౌతమ్ ఊపిరి పీల్చుకుంటారు. ఏంటి, నేను దీపని చంపించాలనుకున్నానా? ఏంట్రా నా మీద ఇన్ని అబండాలు ఎలా వేయగలుగుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడు ఇక శివనారాయణ అయితే పారిజాతం నీ భార్యని చంపించాలని ఎందుకు అనుకుంటుంది, అసలు ఇదంతా ఏ కొత్త నాటకమా నువ్వు అని అంటూ ఉంటే లేదు శివనారాయణ గారు, ప్రూఫ్స్తో సహా వచ్చాను. నా భార్యని ఎవరో చంపాలని చూసిన తర్వాత వాళ్ళు దొరకకుండా తప్పించుకున్నారు. అందుకని ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టాను. ఈరోజు మా ఇంటికి చెత్త ఏరుకునే దానిలాగా మారు వేషంలో ఇదిగో ఈ పారిజాతం మా ఇంటికి వచ్చింది. ఇదిగో చూడండి నా ఫోన్లో ఉన్న సీసీ ఫుటేజ్ వీడియోని చూపిస్తాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ చూపించిన ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. షాక్ అయిపోతూ ఇదేంటి గ్రాని ఇంత అడ్డంగా దొరికిపోయింది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే పారిజాతం ఈ నా మనవరాలు చేసిన పనికి నేనిప్పుడు దోషిలా నిలబడ్డాను. వీడేమో నేను తన భార్యని చంపించాలనుకుంటున్నానని ఈ మారువేషంలో నన్ను రావడం చూసి అలా అనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ విషయాన్ని నేను ఎలా బయట పెట్టాలి? నిజం చెప్పితే ఒక తంట, చెప్పకపోతే ఒక తంట. అసలు ఈ జ్యోత్స్న ఒక పని చేయదు అని అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే శివనారాయణ, పారిజాతం ఏంటిదంతా, అసలు ఎందుకు నువ్వు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం అయితే ఇలా చెప్తూ ఉంటుంది, నేను కాదండి అని అంటూ ఉంటే, నువ్వు కాకపోవడానికి నీ ఇందులో నీ ముఖం కనిపిస్తుంది. ఎందుకు చెత్త ఏరుకునే దానిలాగా మారు వేషంలో కార్తీక్ ఇంటికి వెళ్ళావు? నిజంగానే దీపని నువ్వే చంపించాలనుకున్నావా అని పారిజాతాన్ని శివనారాయణ నిలదీస్తూ ఉంటాడు. మీరెవ్వరి ముందు కూడా తను నిజం చెప్పదు, కానీ నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ వీడియోని వాళ్ళ చేతికి ఇస్తాను, వాళ్ళే వచ్చి ఎంక్వైరీ చేస్తారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ముందు మీకు ఒక విషయం చెప్పాలి కదా అని ఇటు వచ్చాను అని అంటూ ఉంటే అప్పుడే పారిజాతం, ఇప్పుడు కార్తీక్ నిజంగానే ఈ వీడియోని తీసుకువెళ్ళి పోలీస్ స్టేషన్లో నా మీద కంప్లైంట్ ఇస్తే నేను ఇదంతా చేశానని వాళ్ళు నమ్ముతారు, ఖచ్చితంగా వాళ్ళు నన్ను అనుమానిస్తారు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే చెప్పొద్దు అని సైగ చేస్తూ ఉంటుంది. చెప్పండి అత్తయ్య, మీరెందుకు వాళ్ళ ఇంటికి మారు వేషంలో వెళ్ళారో నిజం చెప్పండి, లేకపోతే మీరిప్పుడు అరెస్ట్ అవ్వక తప్పదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అవును పిన్ని, ఇప్పుడు ఈ వీడియో ఖచ్చితంగా దీపని నువ్వు చంపడానికే మారు వేషంలో వెళ్ళావని పోలీసులు చూస్తే నమ్మేస్తారు. అప్పుడు నీకు జైలు శిక్ష తప్పదు. కాబట్టి అసలు ఎందుకు వాళ్ళ ఇంటికి మారు వేషంలో వెళ్ళావో నిజం చెప్తే ఆ నిజం తెలిసి కూడా కార్తీక్ ఇక వెళ్లకుండా ఉంటాడు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడు ఇక దశరథ మాటలకి అంటూ ఉంటుంది పారిజాతం అయితే, నేను ఇదంతా కూడా కావాలని చెయ్యలేదు. మీ ఇంట్లో ఏం జరుగుతుందా అని జ్యోత్స్నానే నన్ను వెళ్ళి కనుక్కోమంది. నేను డైరెక్ట్గా వస్తే మీరు నన్ను గుర్తుపడతారేమో అని అలా పిచ్చి కాగితాలు వేరుకునే దానిలాగా మారు వేషంలో వచ్చాను అని మొత్తం కూడా నిజాన్ని బయట పెట్టేస్తుంది పారిజాతం. అది విని జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అయితే, విన్నావా తాత, నీ ఇంట్లో వాళ్ళు గూఢాచారులుగా నా ఇంటికి వస్తున్నారు, కాబట్టి నీ ఇంట్లో వాళ్ళని కంట్రోల్లో చేసుకో అని అంటూ కార్తీక్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే శివన్నారాయణ అయితే, నువ్వు చెప్పేదంతా నిజమేనా అని పారిజాతాన్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, చెప్పు జ్యోత్స్న, ఎందుకు పారిజాతాన్ని వాళ్ళింట్లో ఏం జరుగుతుందో తెలుసుకోమని పంపించావు అని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అది తాతయ్య, అంటే దీపని మనమే చంపించామేమో అని అనుకుంటున్నాడు కదా బావా, నిజ నిజాలు తెలుసుకోవాలని, అంటే వాళ్ళే డ్రామా ఆడారా లేకపోతే ఏం జరిగిందో తెలుస్తుందని గ్రానీని దొంగచాటుగా వెళ్ళమన్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక గౌతమ్ చూస్తుండగానే శివన్నారాయణ జ్యోత్స్న చెంప పగలగొడతాడు. ఇలాంటి దొంగ నాటకాలు వేశావంటే మాత్రం మర్యాదగా ఉండదు జ్యోత్స్న. అయినా మారు వేషంలో నువ్వెందుకు వెళ్ళావు పారిజాతం? జ్యోత్స్న అంటే చిన్నపిల్ల, తనేదో నిన్ను వెళ్ళమంది అనుకో, బుద్ధి జ్ఞానం లేకుండా నువ్వెలాగ వెళ్ళావు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. చూడండి, మీ ఇద్దరూ కలిసి ఇలాంటి నాటకాలు ఆడారంటే మాత్రం ఊరికినే ప్రసక్తే లేదు. ఇద్దరినీ కూడా నేను మందలిస్తున్నాను. వాళ్ళింటికి మన ఇంటికి ఎటువంటి సంబంధం లేదు. మీరు వాళ్ళింటికి వెళ్ళి ఇలాంటి నాటకాలు ఆడుతున్నారని తెలిస్తే మాత్రం ఇద్దరిని ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటే, ఏంటత్తయ్య, అందుకనే జ్యోత్స్నకి మీరు దూరంగా ఉండండి, మీ సావాసం జ్యోత్స్నని చెడు లక్షణాలకి గురి చేస్తుందని చెప్పాను, కానీ మీరు వినిపించుకోవడం లేదు అని సుమిత్ర కూడా తనని అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.